విమోచకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క అత్యున్నతమైన శక్తి కలిగిన ప్రభావం కలిగిన నామంలో మీ అందరూ కూడా హృదయపూర్వకమైన యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని యొక్క కనికరమును బట్టి, కృపను బట్టి మరి ఈ గృహమును ప్రేమించి మరి సహోదరులు మరి సురేష్ బ్రదరు జీవమణి అక్క వారిని కనికరించి వారికి ఇచ్చినట్టు యొక్క స్వాస్థ్యమైన జ్యేష్ఠుడైన కుమారునికి మరి వారికి సహకారిగా ఇచ్చిన యమునా గ్రేస్ వారు కుటుంబ జీవితాన్ని ఆరంభించినప్పుడు మనమందరం ఇలాగున్నాం. తర్వాత వారి కుటుంబ జీవితంలో బహుమానంగా ఇచ్చిన ఆ బిడ్డ విషయంలో మనమందరం ఈ రీతిగా ఆ నామకరణ విషయంలో ఇట్లా సంఘముగా, బంధువులుగా, స్నేహితులుగా, శ్రేయభిలాషులుగా మనము ఇక్కడ చేరుకున్నాం. తిరిగి ఒక సంవత్సరము గడిచింది. ఈ గడిచిన సంవత్సరాల్లో మరి దేవుడు బిడ్డ పట్ల, కుటుంబం పట్ల మరి చూపినటి యొక్క కృపను బట్టి, దయను బట్టి ఈ రీతిగా మనము మళ్ళీ చేరి రాగలిగాం. కొంత వ్యయ ప్రయాసాలతో కొన్ని దూర ప్రయాణం నుండి కొంత భారము కలిగి ఇక్కడికి రావటానికి దేవుడు అనుమతిస్తూ వచ్చాడు. అంటే దేవుని యొక్క ఏర్పాటు అది మనం గుర్తిస్తాం. మరి సహోదరుడు జీవమణక్క, సహోదరి జీవమణక్క, మరి సురేష్ బ్రదర్ కూడా వాళ్ళు కూడా ప్రార్థన చేశారు. ఎందుకంటే మాకు కూడా ఒక బహుమానం ఇవ్వమని ప్రార్థన చేసి ఉండొచ్చు బహుశా. అంటే స్వాస్థ్యమైన కుమారులు ఇచ్చావు కదా, బహుమానమైన బిడ్డ కొరకు కూడా ప్రార్థన చేసి ఉంటాడు. మీకు బహుమానం కాదు స్వాస్థ్యమైన అని చెప్పుండొచ్చు దేవుడు. అర్థమైందా? మీకు బహుమానాలు లేవు, మీకు స్వాస్థ్యమైన కుమారులేనని చెప్పొచ్చేమో. కానీ బహుమానాన్ని ఎవరికి ఇవ్వాలా, ఎప్పుడు ఇవ్వాలా, ఎందుకు ఇవ్వాలా, ఇస్తే ఏమై ఉండాలా, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అనుభవం. కీర్తనాకారుడు దావీదు కూడా చాలా హృదయమారా పాడుతూ వచ్చాడు.
ఏమని పాడాడంటే, మరి అసలు ఎలా ఉన్నాడు, ఎలా ఉన్నప్పుడు దేవుడు చూశాడు అనేది తన గ్రాహ్యంలో తీసుకున్నాడు. ఎలా ఉన్నాడో, ఎలా ఉన్నప్పుడు దేవుడు చూశాడో, ఆయన కన్నులు ఎప్పటికప్పుడే ఆ స్కానరు ఎలాగా చూపిస్తుందో బిడ్డని, అలాగా ఆ కలుగజేసిన విధానాన్ని ఆయన ఎప్పుడు కూడా ఆ స్కానర్లో ఆ బిడ్డని చూస్తున్నట్లుగా దావీదు గ్రహించి లోతుగా ధ్యానం చేసి ఆ పాడిన పాటలో కొన్ని సందర్భాలు మాత్రమే చాలా మనం క్లుప్తంగా ముగించుకుంటాం. ఎందుకంటే దైవజనుడు చెప్పాడు, ప్రభుదాసనతో మాకు మరి ఇచ్చిన సహవాసం ఇది మూడవ పర్యాయము ఇలాంటి మీటింగు కలిగి ఉండటంలో అన్న మరి ఆధ్వర్యంలో మేము పరిచర్య చేయడం కూడా. దయచేసి గమనించండి. ఇప్పుడు చదువుకుందాం పరిశుద్ధ బైబిల్ నుండి నూట ముప్పై తొమ్మిదో కీర్తన, నూట ముప్పై తొమ్మిదో కీర్తన దయచేసి పదహారో చరణంలో ఈ రీతిగా పాడాడు. పదహారో చరణము అందరం కలిసి పాడతాం, లేదంటే చదువుతాం. పదహారో కీర్తని అందరము చదువుతాం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాకమునిపే నా దినములన్నీ. దేవుని యొక్క ఉన్నతమైన దేశంలో ఇదే రోజు, గత సంవత్సరం ఇదే రోజు ఈ టయానికి ఆ జీవమనక కుటుంబంలో మనం ఎప్పుడైనా వచ్చామా? వచ్చామా? ఈ దినంలో వచ్చామా? రాలేదు. కారణం ఏంటి? అప్పటికి ఇంకా వాళ్ళ బహుమానాన్ని వాళ్ళు చూడలేదు. చూసారా? చూడలేదు. ఈ దినమే ముప్పై ఒకటో తారీఖే. ఎప్పుడు చూశారు జీవమణక? ఎప్పుడు చూసింది అని అంటే ఏడు గంటలకు చూసింది రాత్రి, సాయంకాలం. ఎన్ని గంటలకు చూసింది ఆ బహుమానాన్ని? ఏడు గంటలకు చూడగలిగారు. అది తెలిసింది వాళ్ళకు, బహుమానం అని తెలిసింది. అప్పుడు దాకా కన్న తల్లికి తెలియదు, అప్పుడు దాకా కన్న తండ్రికి తెలియదు. దేవునికి తెలిసిన సంగతులు ఏంటో మనందరితో మాట్లాడటకు కొద్ది నిమిషాలు ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేస్తాం.
మహాపరిశుద్ధుడు తండ్రి, మహిమ కలిగిన దేవ, మీ కొందనాలు. ప్రభువా, మీ దయ సన్నిధిలో మీ దాసుడు ప్రభుదాసన్న ఎంతో భారంతో మరి ఈ ప్రాంతంలో పరిచర్య చేస్తూ, ప్రేమల తండ్రి, మరి దైవజనులుగా మేము వచ్చినప్పుడు దేవుని వాక్యాన్ని సమృద్ధిగా కుటుంబానికి, సంఘానికి, మరి సమాజానికి అందించాలన్నది భారము మీ దాసునికి ఇచ్చిన స్తోత్రాలు. మరొక తరుణం మరి అత్యల్పుడైన నాకు కూడా మీరు అనుగ్రహిస్తూ వచ్చినందుకు స్తోత్రాలు. ఈ మాటల్లో ప్రేమల తండ్రి జీవమున్నది, ఈ మాటల్లో శక్తి ఉన్నది, ఈ మాటల్లో ప్రభావం ఉన్నది, ఈ మాటల్లో జ్ఞానమున్నది. ఈ మాటలను నీవు మాకు తేటగా వివరించుము, నీవే సహాయం చేయము. నీ ప్రియకుమారుడును మా రక్షకుడును ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క అత్యున్నతమైన శక్తి కలిగిన నామంలో అత్యున్నత వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. కీర్తనాకారుడైన దావీదు మరి తెలియజేసినట్టు యొక్క ఈ పాట యొక్క మర్మం చాలా రహస్యమైంది, గూఢమైనది కూడా. కాబట్టి బాహాటంగా ఈ సంగతిని గ్రహించి ఆ మరుగై ఉన్నట్టు యొక్క సత్యాన్ని మరి కీర్తనాకారుడు గ్రహించి పాడినట్టు యొక్క పాటని మనం గుర్తించవచ్చు. అయితే ఈ పదహారో చరణంలో చెబుతున్నాడు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను, అది ఆ బిడ్డ మనందరికీ తెలియజేసే సంగతి. అప్పుడు మీరందరూ కూడా చూడలేదు నన్ను, ఈ ఫ్లెక్సీ ఇలాగ లేదు, ఉందా? ఉందా? పోయిన సంవత్సరం ఇదే నెలలో ఇదే ముప్పై ఏడో తారీఖు ఈ ఫ్లెక్సీలో ఆ రూపం ఉందా? లేదు. ఎవరు చూశారు? ఆ ఆ యొక్క రూపాన్ని, ఆ డిజైన్ చేసినట్టు యొక్క ఆ కళని కీర్తనాకారుడు అధిగ్రహించింది. నా తల్లి చూడలేదు, తండ్రి చూడలేదు, కానీ నీ కన్నులు చూశాయి, నీ కన్నులు చూసాయి నన్ను. ఎప్పుడు నేను ఎలా ఉన్నాను అప్పుడు? నాకు ఇంకా ఆకారాలు ఏర్పడలేదు. నా తల్లి గర్భంలో పిండముగా ఉన్నా, ఇంకా డిజైన్ చేయబడలేదు. అప్పుడు ఇలా డిజైన్ చేయాలి అని నా తల్లి అనుకోలేదు, నా తల్లి అనుకోలేదు. ఇలా డిజైన్ చేయాలని నా తండ్రి అనుకోలేదు, ఇలా డిజైన్ చేయాలని మా నాయనమ్మ అనుకోలేదు, ఇలా డిజైన్లో నేను చూడాలని మా తాతయ్య కూడా అనుకోలేదు.
ఆయన కన్నులు నన్ను చూశాయి. ఆయన కన్నులు నన్ను చూసినప్పుడు, ఆయన కన్నులు నన్ను చూసినప్పుడు నేను ఎలా ఉంటానో ఇప్పుడు మీరు నన్ను చూడండి, ఇప్పుడు నేను ఎలా ఉన్నానో ఇప్పుడు నన్ను చూడండి అని ఆహ్వానంతో వచ్చారు. చూడండి, పిలిచారు. ఏ డే అంటే ఇది బర్త్డే చెప్పారు. First birthday. ఈ బర్త్డేకి అందరూ వచ్చారు. అప్పుడు చూడలేదు, అసలు ఆ రూపాన్ని చూడలేదు. ఎలా ఉంటుంది మీ బిడ్డ, మీ బహుమానం ఎలా ఉంటుంది, ఈసారైనా చూసొద్దాం అనుకొని వచ్చారండి. ఈసారి కలిసి వచ్చారు. అంటే కలిసి రావటానికి కూడా దూరంగా ఎడబాటుకున్న అక్కా చెల్లెళ్ళు కూడా కలిసి వచ్చారు. అర్థమైందా? దగ్గరగా ఉంటారు వాళ్ళు, కలిసి ఉండలా. ఇప్పుడు చూడండి, ఆ బిడ్డను చూడటానికి అంటే ఈ కూడికలో కలిసి ఉండడానికి వాళ్ళందరూ కూడా ఏం కలిగింది? మన తగాదాలు ఉంటే ఉండేలే, ఏ తగాదాలు ఉంటే ఉన్నాయి, మనకి ఎంత ఎడబాటు ఉంటే ఉండనీలే. అర్థమైందా? అది తీసి పక్కన పెట్టి ఇప్పుడైతే మనం చూడాలి. ఆయన చూశాడు, పిండముగా ఉన్నప్పుడు ఆయన చూశాడు. రూపాన్ని ఇచ్చిన తర్వాత మనం చూస్తాం. రూపాన్ని ఇచ్చినాక ఆ బహుమానాన్ని మనం చూస్తాం అన్నట్లుగా ఎంత ప్రయాసం అండి, ఎంత ప్రయాసం. ఏడు గంటలకు బయలుదేరి పదకొండు గంటలు అంటే పది నలభై ఐదు నిమిషాలకి పరుగులు తీశారండి. నూట మరి అరవై కిలోమీటర్లు జర్నీ చేశారు ఏడు గంటలకు బయలుదేరి. ఎంత వేగంగా వచ్చారు తెలుసా? అంతకుముందు వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి దగ్గరే ఉంటుంది, ఎన్ని కిలోమీటర్లు ఉండదు. కానీ ఇక్కడికి ఆమె రాదు, అక్కడికి ఏమి రాదు కదా. అయితే నూట అరవై కిలోమీటర్లు ఇంత తొందరగా త్వరితంగా కలిసి జర్నీ చేశారు. దేనికోసం తెలుసా? ఈ డే. దావీదు చాలా ఆధ్యాత్మికమైన అనుభవాన్ని ఎత్తి గళమెత్తి పాడుతూ ఉంటే ఆ పాటలో ఉన్న మర్మాన్ని ఒక్కసారి తలంచుకోవడం అనేది మనకు అవసరం. ఇప్పుడు చూడండి, మళ్ళీ చదువుతాం పదహారు వచనం.
నేను పిండమునై ఉండగా
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను.
నీ కన్నులు నన్ను చూచెను నన్ను చూసి నియమింపబడిన దినములలో
అది నియమింపబడిన దినములు. ఆయన నియమిస్తాడు. ఇన్ని దినాలు నువ్వు తల్లి గర్భంలో ఉంటావు, ఇన్ని దినాలు మర్మంగా ఉంటావు, మిగిలిన దినాలు అందరికీ కనబడుతూ ఉంటావు, బహాటంగా ఉంటావు. అప్పుడు ఎలా ఉంటావు?
దేవుడు అడిగే మాట ఏంటో తెలుసా? అప్పుడు ఎలాగ ఉంచుతారు? ఎవరు? మీ తల్లి. ఎవరు? మీ తండ్రి. ఎవరు? మీ యొక్క తాతయ్య, మీ నాయనమ్మ, మీ బంధువులు, మీకు ఇచ్చిన సమాజం, మీ సంఘం నిన్ను ఎలా చూడాలి, ఏ విధంగా చూడాలి అనేది ఇక్కడ మన గ్రాహ్యంలో తీసుకురాబడుతుంది అన్నమాట. నియమింపబడిన దినములలో ఒక్కటైనను జరగలేదు.
ఒకటైనను
ఆ అప్పుడే ఆయన నా దినములన్నీ
దినములన్నీ ఈ గ్రంథములో లిఖితములాయెను.
అయి అప్పుడే రాసేసాడు. అమ్మా, నువ్వు ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఎదటుంటావు, వారితో ఉంటావు, ఆ సమాజంలో ఉంటావు, ఆ సంఘంలో ఉంటావు, ఆ దైవజనుల మధ్య ఉంటావు, ఆ తల్లిదండ్రుల మధ్య ఉంటావు, ఆ తాతయ్య నాయనమ్మ మధ్య ఉంటావు, ఆ మరి యొక్క మీ స్నేహితులు శ్రేయభిలాషుల మధ్య ఉంటావు. అప్పుడైతే ఎలా ఉండాలి, ఎలాగా ఎదగాలి, ఇదే మనం చదువుకుంటాం. మనం ఎక్కువ దూరం వెళ్ళాం. అయితే దయచేసి గమనించండి. ఇప్పుడు పదిహేడవ చరణం.
దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి.
అది ఆ బిడ్డకి ఆ తలంపులు తీసుకురావాలి. ఎవరు తీసుకురావాలి? తండ్రి తీసుకురావాలి, తల్లి తీసుకురావాలి, తర్వాత తాతయ్య నాయనమ్మ తీసుకురావాలి. మీ తలంపులు కాదు. ఇప్పుడు ఆయన ఆయన ఏమంటుకోడో తెలుసా? తల్లి ఆ తండ్రి వాళ్ళ తలంపులు ఎట్లుండవు మీరు ఎప్పుడైనా అడిగారా? అడిగారా? వాళ్ళు ఎప్పుడో డిజైన్ చేసుకున్నారు. వాళ్ళు నా కూతురు ఇట్లా ఉండాలా, ఇట్లా చదవాలా, ఈ రీ ఈ రేంజ్లో, ఇదిగో ఈ స్థాయిలో ఇలాంటి మోడర్న్ కలిగినట్టు యొక్క పరిభాషలో నా బిడ్డ ఉండాలి. ఇప్పటి నుంచే తెలుగు కాదు మాట్లాడాల్సింది, అన్ని లాంగ్వేజ్లు మాట్లాడాలి. వాళ్ళు అప్పుడే చెప్పేశారు, అనుకున్నారు, వాళ్ళు డిజైన్ చేసుకున్నారు. ఓకే, మంచిది. తల్లిదండ్రులకి ఉంటాయి ఇలాంటివి ఉంటాయి. అర్థమైందా? నాకంటే ఎక్కువ పరిమాణంలో నేను అనుకున్నట్టుగా భాషాభ్యాసంలో పరిపూర్ణత చెంది చక్కగా ఉండాలి అనేది అది ప్రియముగా వారు ఎంచుకున్నారు. ఇక తాతయ్య నాయనమ్మ వాళ్ళు ఎలా ఎంచుకున్నారు, బంధువులుగా స్నేహితులుగా మీరు ఎలా ఎంచుకున్నారు, సంఘముగా దైవజనులుగా వాళ్ళు ఎలా ఎంచుకున్నారు, ఎలాగా ప్రార్థన చేస్తున్నారు, రకరకాలైనవి ఉన్నాయి. మంచిదే, కాదంటలేదు. అయితే దావీదు గ్రహించిన సంగతి ఏంటంటే పదిహేడవ చరణం మొదటి భాగంలో ఏం చెబుతున్నాడండి?
దేవా, దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి.
దేవా, అది నాకెంత ప్రియమైనవి. ఈ దేవుని తలంపులు వాళ్ళ తలంపుల్లోకి తీసుకెళ్ళాలా. అందుకండి ఈ డే, అందుకు ఈ డే ఇది చూపించడానికి. దేవుని తలంపులు ఎంత ప్రియమైనవో ఆ తలంపులు ఒక సంవత్సరాన్ని పరిపూర్ణం చేసుకొని మరొక సంవత్సరంలో ప్రవేశించబోతున్న ఆ బిడ్డ తలంపులోకి తీసుకెళ్ళటానికి, ఆ బిడ్డ తలంపులోనికి తీసుకెళ్ళటమే కాదు, ఆ బిడ్డకి ప్రియమైనవిగా ఉండడానికి మనం నేర్పించాలా, మనం నేర్పించాలా. అందుకొరకే ఈ బహుమానం నీకు, అందుకొరకే ఈ భారం నీకు, అందుకొరకే ఈ బాధ్యత నీకు. నీ దగ్గర పెట్టాడు, నీ దగ్గర ఉంచాడు, నువ్వు చూసుకుంటున్నావు బహుమానాన్ని. ఆ తలంపులు ఎంత ప్రియమైనవో. రెండో భాగానికి వస్తాం, పదిహేడో చరణం రెండో భాగం.
వాటి మొత్తం ఎంత గొప్పది.
అది అంటే దాన్ని తూకం వేసుకో, దాన్ని లెక్క చూసుకో, దాన్ని పొడవు, లోతు, వెడల్పు, ఎత్తు అన్నీ కూడా చూసుకో, ఎంత పరిమాణమో మొత్తం టోటల్గా. అసలు ఆ పరిమాణం అంటే ఆ ప్రియమైన తలంపులు ఒక్కసారిగా ఆ భక్తుడు చెబుతున్నట్టు మాట ఏం చెబుతున్నాడండి రెండో భాగంలో?
వాటి మొత్తం ఎంత ఎంత గొప్పది.
వాటి మొత్తము ఎంత గొప్పదో అది తెలియజేయటానికండి ఈ కూడిక, ఈ డే. అవి ఎంత గొప్ప. ఈ మీటింగు ఇలాగ జరగడానికి వాళ్ళ గొప్పతనం కాదండి, వాళ్ళ గొప్పతనాన్ని కాదండి. దేవుని ఉద్దేశం ఏంటంటే ఆయన తలంపులు మొత్తం ఎంత ప్రియమైనవో అవి మొత్తం కలిసి ఎంత గొప్పవో దైవజనుడు చెప్తూ వచ్చాడు. ముందుగా అబ్రహాముకి అన్నీ ఉన్నాయి, భోగభాగ్యాలు అన్నీ ఉన్నాయి, కానీ అంతకంటే బంగారము కంటే, ఎండి కంటే, ఆస్తుల కంటే, ఐశ్వర్యాల కంటే నెమ్మదినిచ్చేది, సంతోషాన్నిచ్చేది, ఆనందాన్నిచ్చేది, తలెత్తుకొని బ్రతకనిచ్చేది నాకు లేదు అనుకున్నాడు. ఏంటిదంటే అది?
గర్భఫలం.
అది సంతాన ప్రాప్తి, వారసత్వం. వారసత్వం నా కుటుంబంలో నుంచి ఒక వారసత్వాన్ని చూడటానికి సమాజం చూస్తుంటే, బంధువులు చూస్తుంటే, స్నేహితులు చూస్తుంటే, ఆ వారసత్వం లేకుండా ఎన్ని బంగారాలు చూపిస్తే వాళ్ళు సంతోషపడతారు, ఎంత ఐశ్వర్యాన్ని చూపిస్తే, ఆడంబరాన్ని చూపిస్తే వాళ్ళు ఈ విధంగా సంతోషిస్తారు. ఎన్నుంటేవమ్మా నీకు ఒక బిడ్డ లేకపోయినే, ఎన్నుంటే ఏమమ్మా నీకు బహుమానం లేకపోయినే, ఎన్నుంటే ఏమయ్యా నీకు ఒక స్వాస్థ్యం లేదే. అప్పుడు ఎట్టా ఎంత పశ్చాత్తాపడై ఉంటాడు అబ్రహాం. చాలా ఎంత పశ్చాత్తాపరాలై ఉంటుంది. ఎన్నిసార్లు అడుగుంటాడు ఈ విషయంలో దేవుని దగ్గర, ఎన్నిసార్లు ఏడ్చుంటాడు, కన్నీళ్ళు కార్చుంటాడు. అందుకనే లెక్క అన్నమాట, ఎన్నిసార్లు అది మనకు తెలియదు. అది మొత్తం అన్నాడు అక్కడ. రెండో భాగంలో మళ్ళీ చదువుతాం. వాటి మొత్తం ఆ కన్నీటి యొక్క, ఆ కన్నీటి బిందువుల యొక్క విలువ మొత్తం ఎంత గొప్ప అంగలార్పు అబ్రహాము జీవితంలో ఆరంభమైందో దావీదు హృదయంలో మారుమోగింది. దావీదు హృదయంలో మారుమోగింది ప్రియులరా. అందుకనే ఆ మాట చెప్పాడు. ఇప్పుడు చదవండి పద్దెనిమిదవ చరణం.
వాటిని లెక్కించెదా అనుకొంటివా?
ఆ ఆ
అవి ఇసుక కంటేను లెక్కకు ఎక్కువై ఉన్నవి.
ఇక లెక్క పెట్టండి, తల్లిదండ్రులుగా లెక్క పెట్టండి. ఇసుక రోజు ఒక చారడ తీసుకొని కౌంటింగ్ చేయండి, చేతనైద్దా? అబ్రహాము చెప్పాడు, నీ సంతానం ఒక బిడ్డ కూడా లేడు.
ఇసుక రేణువుల.
ఏమంటాడు? ఆకాశ నక్షత్రాలు అంటాడు. నక్షత్రాలు లెక్కేస్తారా? పోనీ నక్షత్రాలు లెక్కేయలేడు. ఇసుక లెక్కేస్తాడా? ఇసుక లెక్కేయలేడు. అంటే ఆయన ఎప్పుడో రూట్ మ్యాప్ ఇచ్చేసాడు. రూట్ మ్యాప్ ఇచ్చేసాడు అబ్రహాంకి. ఇసుకను నువ్వు లెక్క వేయలేవు, నక్షత్రాలు లెక్క వేయలేవు. లెక్కకు మించినట్టు యొక్క ఆలోచన నా మైండ్లో, నా తలంపులో ఉన్నాయి. నీ సంతానం పట్ల లెక్కకు మించిన తలంపులు నాలో ఉన్నాయి. నా తలంపుల విషయంలో నువ్వేం నేర్పిస్తావు? నా తలంపులు ఎంత ప్రేమగా ఎంచుకుంటావు? నా తలంపులను ఎంతగా తలపోసుకుంటావు? అలా తలపోసుకొని నువ్వు బ్రతికితే అలాంటి తలంపులోకి నీ బిడ్డలు వచ్చి అలాంటి బ్రతుకు కోరుకుంటారు, అలాంటి బ్రతుకు కోరుకుంటారు. అంతేకాదు, ఆ మాటకి కీర్తనాకారుడు చెప్పిన మాట ఏంటంటే, వాటి లెక్క చూడండి, వాటిని లెక్కి అనుకుంటున్నా అవి విసుక కంటెను
అనుకొంటినా అవి ఇసుక కంటేను లెక్కకు ఎక్కువై ఉన్నవి, లెక్కకు ఎక్కువై ఉన్నవి.
ఎక్కువై ఉన్నవి.
నేను మేల్కొంటినా.
చాలండి, ఎక్కువై ఉన్నవి, ఎక్కువై ఉన్నవి. కాబట్టి దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశంలో ఈ ఉదయకాలము ఈ రీతిగా ప్రభు సన్నిధానంలో మనం విస్తరించి ఇంకా ఎన్నో సంగతులు మనం ధ్యానించాలి. మనకంత సమయం లేదు. దైవజనుడు చాలా కుదించి క్రమపరిచి టయాన్ని ఆ షెడ్యూల్, ఎందుకంటే మళ్ళీ ఆయన వైపు చూస్తారు, మీరే చూస్తారు. ఏయా ఎక్కడి నుంచో తెచ్చావు, ఇద్దరిని తెచ్చావు, వాళ్ళకి బీపీలు లేవేమో, వాళ్ళకి షుగర్ లేవేమో, వాళ్ళు ఇంత దూరం నుంచి మరి జర్నీ చేయలేదేమో, ఇంత వేగంగా రాలేదేమో, వాళ్ళకి ఆకలి విలువ తెలియలేదేమో, శరీరం వాళ్ళని నొప్పించలేదేమో, ఒకసారి మాకైతే చాలా నొప్పిస్తుంది అని అని చెప్పి ఆయన వైపు చూస్తారేమో. మీ కన్నులు ఆయన వైపు ఉంటాయి. ఎవరి వైపు ఉంటాయి చెప్పండి? దైవజనుడి వైపు ఉంటాయి. ఎంత తొందరగా ముగిస్తే అంత మంచిదని కదా. అందుకని మీ కన్నులు ఆ దైవజనుడి మీద రాకముందే ఆయన కన్నులు ఆ, ఆ బిడ్డ మీదకి వచ్చిన నాటి నుండి నేటి వరకు ఎటువంటి యొక్క విధానంలో దేవుడు తీసుకొచ్చినాడు, ఎలాంటి పరిస్థితుల నుంచి తీసుకొచ్చినాడు, అర్థమైందా? వాటన్నిటినీ ఆయన పూర్తి చేశాడు. కాబట్టి ఆ మాటలను బట్టి కీర్తనాకారుడు అంతగా చెప్పాడు. ఎందుకంటే అది ఎంత గొప్ప కార్యం అన్నది ఆయన చూడగలడు. చూడండి, పదిహేనో చరణం చదవండి. పదిహేనో చరణం,
భూమి యొక్క అగాధ స్థలములలో
పదిహేనో చరణంలో చూస్తున్నాం,
నేను నేను రహస్యమందు పుట్టినవాడను.
నేను రహస్యమందు పుట్టినవాడు.
అది సీక్రెట్, నేను చాలా రహస్యంగా పుట్టినవాడను.
భూమి యొక్క అగాధ స్థలములలో
ఆ, అది ఎవ్వరు కనపడలా. ఇప్పుడు చూస్తారు నన్ను మమ్మీ, ఇప్పుడు అందరు నన్ను చూస్తారు, ఇవాళ చ-, అందరూ చూసేటప్పుడు నేను అలిసిపోతా. చెప్పుంటుందేమో వాళ్ళ వాళ్ళకి, ఎందుకంటే చెప్తా ఉంటుంది. ఇప్పుడే ఫోన్లు తీసుకొని చెప్పడం నేర్పించారు. ఆమె చేసింది, ఆ, వాళ్ళ అమ్మమ్మకి చేసింది, అమ్మమ్మకి ఆమె చేసి ఆ ఆ అంటుంది. ఎవరో ఫోన్ చేశారు అని నేను వెళ్ళి ఆ ఫోన్ లిఫ్ట్ చేసి చూస్తే ఆ ఆ అంటుంది. ఎవరు చేస్తున్నారంటే ఆమె చేస్తుంది. అరే the-, phone ఎవరు ఇచ్చారు, ఆ నెంబర్ ఎవరు ఇచ్చారు, ఆ నెంబర్ ఎలా నోట్ చేసుకుంది, అమ్మమ్మకు మాట్లాడాలనే తలంపు ఎలా వచ్చింది, నాకు కూడా చాలా ఆశ్చర్యం అయిపోయింది. ఇంత పరిమాణంలో ఇప్పుడు సంవత్సరం అయిపోయిందండి. సంవత్సరంలోనే నెంబర్ కనుక్కొని ఫోన్ చేయగలిగేటి యొక్క ఆలోచనలో ఎదిగింది అంటే ఇక చెప్పకుండా ఉంటుంది వాళ్ళ అమ్మకి, చెప్పే ఉంటుంది. ఈరోజు చాలామంది వస్తారు, చాలా దూరం నుంచి కూడా వస్తారు, నన్ను చూడటానికి వస్తారు. కాబట్టి నేను అలిసిపోతా, నువ్వు ముందుగానే నన్ను మంచి స్టామినాతో ఉంచు. అర్థమైందా? కాబట్టి దేవుని యొక్క ఉన్నతమైన దేశంలో ఈ మాటని కీర్తనాకారుడు చెప్తూ వచ్చాడు. ఏంటంటే పద్నాలుగో చరణం, నేను నిన్ను కలగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
భయము అందును బట్టి నేను
భయం వచ్చింది, ఆ బిడ్డ కంటే ముందు భయం వచ్చింది, ఆ రూపురేఖలు చూడక ముందే భయం వచ్చింది. అర్థమైందా? ఆయన కార్యాలు అలాంటి యొక్క భయభీతుల్లో నుంచి తీసుకొచ్చిన కార్యాలు ఇవి. వాటిని మనం వివరించి చెప్పడానికి కీర్తనాకారుడికి చాలా. ఇక మనమేం వివరిస్తాం, ఎలాగ ఆరాధిస్తాం, ఎలాగ ప్రభుని స్తుతిస్తాం? ఆ మాట చెప్పాడు. వాటిని వివరించి నేను చెప్పాలనుకుంటే లెక్కకు మించిపోయి ఏం చెబుతారు, ఎన్నెన్ని చెప్పగలుగుతారు, కుటుంబంగా ఎన్నెన్ని చెప్పగలుగుతారు ప్రియులారా? అందుకని ఆ యొక్క కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అంటాడు. నీ కార్యములు ఆశ్చర్య కార్యములు, ఆ సంగతి నాకు బాగుగా, అది ఆ మాట బాగుగా తెలిసి ఉన్నది. వాళ్ళ జీవితంలో వాళ్ళు గ్రహించగలిగే సంగతులు. నేను ఇక్కడ ముగిస్తా, ఎందుకంటే దైవజనుడు మాటకి మనం ఘనపరచాల. దైవజనుడు మాట దేవుని యొక్క ఉన్నతమైన దేశంలో చాలా సంగతులు చెప్పవచ్చు, ఇక్కడే చాలా సంగతులు నేర్చుకోవచ్చు కూడా, చరిత్రాత్మకంగా, ఆత్మీయంగా, కుటుంబంగా. ఈ బిడ్డ పిండముగా ఉన్నప్పుడు చూసిన దేవుడు ఈ బిడ్డని ఎలాగ పెంచాలి అనేది ముందు వర్తమానంలో మనం విన్నాం, చాలా సంగతులు విన్నాం. పాలిచ్చి పెంచారు, దాసి పెంచారు, జీతం కొరకు పెంచారు, అర్థమైందా? దేవుని కొరకు పెంచారు, అంటే బహుమానం కొరకు కూడా పెంచారు. అంటే ఆ బిడ్డని అలాగా పెంచితే ఆ తల్లిదండ్రులకి ఏమి ఇవ్వబోతాడు దేవుడు? బహుమానం ఇస్తాడు రేపు. వారి వారి క్రియలను బట్టి సిద్ధపరిచినవి ఉన్నాయి దేవుని దగ్గర, అవి ఇస్తాడు దేవుడు. ఎందుకొరకు పెంచాలి? ఈమె తన బిడ్డే ఆమె కొరకు పెంచాలంటే ఈమెకేమంట? ఆమె కొరకు పెంచితే ఈమెకేమొస్తుంది? జీతం వస్తుంది. జీతం వస్తుంది. ఇప్పుడు కూడా ఇస్తున్నారు, అమ్మ నువ్వు చదివిస్తే తల్లికి వందనం, చదివిస్తే తల్లికి వందనం. అర్థమైందా? నీ బిడ్డ నీకు స్కూలుకు పంపించుకుంటే నీకు తల్లికి వందనం నీ అకౌంట్లో పడిపోద్ది. ఈ ప్రభుత్వానికే ఎంత ఉంటే ఆయన ప్రభుత్వానికి ఎంత ఉంటుందో గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? కాబట్టి దయచేసి గమనించండి ఈ మాటలు. దేవుడు తన వెనుకలు దీవించి అందుకు కృతజ్ఞతలు చెల్లించాడు. కాబట్టి అలాంటి కృతజ్ఞత ఆరాధన ఆ కుటుంబంలో, సంఘములో దేవుడు సిద్ధపరిచిన రీతిగా కృతజ్ఞులై బ్రతుకుటకును, దేవునికి కృతజ్ఞులుగా ఆ బిడ్డలను పెంచుట కొరకును ప్రభు సహాయం చేసి మొదటి యొక్క సంవత్సరం అంతా అలాగా ఆయన తలంపులో నడిపిస్తూ మరొక నూతనమైన తలంపులో, అంటే దయా కిరీటం, అంటే ఆయన దయ ఆ బిడ్డ మీద ఒక కిరీటముగా ఎంచబడి ఉంచబడి ఆ దయను, అది అది మనుషుల వలన కలిగేది కావచ్చు, దేవుని వలన కలిగేది కావచ్చు. దేవుని వలన కలిగిన దయ, మనుషుల వలన కలిగిన దయ ఒక కిరీటముగా అలంకరించబడిన బిడ్డగా ఆ ఆ బిడ్డ ఎదగడానికి, కనబడడానికి, ఆ రీతిగా పెంచబడడానికి ప్రభు సహాయం చేయనుగాక.